సో పవన్ కళ్యాణ్ మంచితనం గురించి ఇక్కడ మాట్లాడట్లేదు. పవన్ కళ్యాణ్ మంచితనం గురించి నా బొచ్చు, ఆయన కాలి గోటితో సమానం నేను. కానీ మీరు మాట్లాడే మాటలను మాట్లాడే హక్కు నాకుంది. మీ ఫ్యాన్స్కి ఎలాగైతే హక్కు ఉందో నాకు కూడా ఒక నా హీరోగా మీకు పవన్ కళ్యాణ్ దేవుడు అయితే నాకు అల్లు అర్జున్ దేవుడు. మీ దేవుణ్ణి నేను ఎక్కడ విమర్శించట్లేదు, మాటకు మాట సమాధానం చెప్తున్నా. అంటే అవార్డులు సినిమాలు హిట్టు కావు, రోజులు మారాయి. ఈరోజు నేను కూడా చెప్తున్నా ఒక అల్లు అర్జున్ ఫ్యాన్గా, మా అల్లు అర్జున్ అన్న సినిమాలో కంటెంట్ లేకుంటే జనాలు కూడా రారు. ఏ హీరో అయినా కానీ నేనే చెప్తున్నా. ఇప్పుడు పుష్ప అంటే కదా, పుష్పలో 2లో కంటెంట్ లేదనుకో 2 రోజుల్లో 3 రోజుల్లో రిజల్ట్ తెలిసిపోతుంది. ఒకప్పుడు ఏంటంటే హీరోని చూసి సినిమాకి వచ్చేవాళ్ళు, ఇప్పుడు అట్లా కాదు. ఏ పెద్ద స్టార్ హీరో అయినా అది ఒక్క రోజు ఒక్క షోకే పనికిస్తుంది, నెక్స్ట్ డే ఖతం, ఆటోమేటిక్ స్ప్రెడ్ అయిపోతుంది.
అంటే చిరంజీవి లేకుండా అల్లు అర్జున్ లేడు అన్నది బాగా నడుస్తుంది కదా సోషల్ మీడియాలో, దాని గురించి ఏం చెప్తావు?
అవును. సో చిరంజీవి గారు లేనిది అల్లు అర్జున్ గారు లేనిది నేను ఎక్కడ కాదనట్లేదు. సో ఆ మాటకు అల్లు రామలింగయ్యకు చిరంజీవి గారు ఈ స్థాయిలో ఉండలేరేమో అని నేను నా డౌట్, ఇదో అంతే.
అంటే అల్లు రామలింగ లేకపోతే చిరంజీవి లేడు అంటున్నావు, అదే అల్లు అర్జున్ ఫ్యాన్గా.
మరి ఈ పొజిషన్లో లేకుండా వాళ్ళు అనుకుంటాను,
అలా అలా కాదు, ఓపెన్గా చెప్పు బ్రో.
ఓపెన్గానే చెప్తున్నా. అల్లు అరవింద్ గారు లేక అల్లు వాళ్ళ నాన్న లేకుంటే, అల్లు రామయ్య గారు లేకుంటే ఈ స్థాయిలో ఉండకపోవచ్చు, మెగాస్టార్ కాకపోయి ఉండొచ్చు.
అల్లు రామలింగ. ఓకే, అంటే ఇప్పుడు నడుస్తున్న సినారియో మెగా వర్సెస్ అల్లు, దీన్ని అల్లు అర్జున్ బయటికి వద్దాం అనుకుంటున్నా మెగా ఫ్యామిలీ నుంచి వెళ్ళి.
అవునా? ఇప్పుడు ఎవరికైనా ఒక స్టార్డమ్ ఉంటుంది. స్టార్డమ్ వచ్చినప్పుడు అవును అనుకున్నప్పుడు, అరే ఇప్పుడు వీళ్ళు కూడా ఏమనుకున్నా, అవునరా పిల్లలు స్కూలు, మీ స్కూల్లోనే మేము వదిలేస్తున్నాము, ఇప్పుడు పిల్లల్ని మేము పట్టుకోవాలిగా, స్కూల్ పిల్లల్ని పట్టుకోవాలిగా, ఇన్నాళ్ళు పట్టుకున్నా అంటారు కదా. సో అల్లు అర్జున్ది వదిలేసేయండి, చేయి వదిలేసేయండి. సో ఆ ఫ్యామిలీలో చాలా మంది ఉన్నారు, వాళ్ళ కట్అవుట్ లేపండి, వాళ్ళని పాన్ ఇండియా స్టార్లు చేయండి. ఓకే,
అంటే చాలా మంది మీ పవన్ కళ్యాణ్ ఫ్యాన్స్ అల్లు ఆర్మీ వచ్చేసి స్కూల్ పిల్లలు అన్న ట్రోల్ చేస్తున్నారు కదా, దానికి ఏం ఎలా డిఫెండ్ చేసుకుంటారు బ్రో?
స్కూల్ పిల్లలు అనేటప్పుడు ఒక్కసారి మీ అమ్మ నాన్నని అడగండి, నాన్న నాకు స్కూల్కి పంపిస్తేనే నేను ఇంటర్కి వచ్చినా, డిగ్రీకి వచ్చినా, కాలేజ్ చేసుకున్నానా. ఏ పవర్ స్టార్ అయినా, ఏ ఐకానిక్ స్టార్ అయినా, ఏ రెబల్ స్టార్ అయినా, ఏ మెగా స్టార్ అయినా స్కూల్ నుంచే వచ్చి కాలేజ్ ఇంటర్ చేసి డిగ్రీలో ఏమో వాళ్ళ వాళ్ళు చేసుకుంటారు. అదే నా క్వశ్చన్. ఇంకా
ఓకే బ్రో, ఏం చెప్తావు పవన్ కళ్యాణ్ ఫ్యాన్కి, ఏం చెప్తావు ఈ సినారియోని చూస్తుంటే?
ఒక్కటే చెప్తా, పవన్ కళ్యాణ్ ఫ్యాన్స్కే చెప్తున్నా, తన మంచితనానికి నేను తన మంచితనానికి మాట్లాడడానికి నేను వెంట్రుకో కూడా కాదు, కానీ ఒక కామన్ పౌరుడిగా, ఒక అల్లు అర్జున్ డయాట్ ఫ్యాన్గా, సార్ మీరు చేసింది కరెక్ట్ అయితే ఈయన చేసింది కూడా కరెక్టే, ఈయన చేసింది రాంగ్ అయితే మీరు చేసింది అడిగే హక్కు నాకు ఉంది, 100% ఉంది. మీరు పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ ఫ్యాన్స్గా ప్రొడక్ట్ ఎలా అయితే తను చేస్తారో, లోకంలో ఎదుటి వ్యక్తి ఫ్యాన్స్ ప్రొడక్ట్ చేయడానికి కూడా నేను ఉన్నాను.
సో పవన్ కళ్యాణ్ మంచితనం గురించి ఇక్కడ మాట్లాడట్లేదు. పవన్ కళ్యాణ్ మంచితనం గురించి నా బొచ్చు, ఆయన ఖాళీ గోటితో సమానం లేదు. కానీ మీరు మాట్లాడే మాటలను మాట్లాడే హక్కు నాకుంది. మీ ఫ్యాన్స్కి ఎలాగైతే హక్కు ఉందో నాకు కూడా ఒక నా హీరోగా మీకు పవన్ కళ్యాణ్ దేవుడు అయితే నాకు అల్లు అర్జున్ దేవుడు. మీ దేవుణ్ణి నేను ఎక్కడ విమర్శించట్లేదు, మాటకు మాట సమాధానం చెప్తున్నా. 100% చెప్తున్నా. పవన్ కళ్యాణ్ ఫ్యాన్స్లో 20% ఫ్యాన్స్ ఇప్పటికీ అన్న టికెట్ ఫెలో అన్నట్టుంటారు. ఎందుకు తెలుసా? అరే కామెంట్లు పెడితే ఏం కాదురా, మీరు కామెంట్ ఒకడు ఇప్పుడు ఏం మాట్లాడిండో ఆలోచించాలి. ఒక రాజకీయ నాయకుడు అన్నప్పుడు విమర్శించేటప్పుడు ఉంటారు, అన్ని చేసేటప్పుడు ఉంటారు. దాన్ని గ్రహించి అందుకనే పవన్ కళ్యాణ్ గారు రాజకీయంగా ఎదగడానికి 10 సంవత్సరాలు పట్టింది. సో ఒకడు మాట్లాడుతుందంటే వాడు ఏం మాట్లాడింది, నేను మళ్ళీ మళ్ళీ చెప్తున్నా, పవన్ కళ్యాణ్ గారు మంచితనం గురించి మాట్లాడడానికి నేను ఆయన ఖాళీ గోటితో కూడా సరిపోను. కానీ నా హీరో విషయానికి వస్తే ఒక మంచి ఒక కామన్ పౌరుడిగా నా హీరో గురించి మాట్లాడితే, సార్ మీరు చేసింది కరెక్ట్ అయితే మా హీరో చేసింది కరెక్టే, మీరు చేసింది తప్పు అయితే మా ఐకానిక్ స్టార్ చేసింది కూడా తప్పే అని అడిగే క్వశ్చన్ ఒక డైహార్డ్ ఫ్యాన్గా, ఒక కామన్ పౌరుడిగా, ఒక ఓటు హక్కు ఉన్నోడుగా నాకు అర్థం, ఆ ఆవేశము అది నాకుంది. సో కాబట్టి నేను అడుగుతున్నా పవన్ సార్ కళ్యాణ్ సార్కే నేను క్వశ్చన్ వేస్తున్నా.
అంటే బ్రో పవన్ కళ్యాణ్ ఫ్యాన్స్ పవన్ కళ్యాణ్ ఎమ్మెల్యేలు కూడా సినిమా ఆడనీయమని బాగా మాట్లాడుతున్నారు అల్లు అర్జున్ పైన రీసెంట్ గా.
బ్రో బ్రో కాదు, జనసేన ఎమ్మెల్యేలే సినిమా ఆడనీయమంటారు. పుష్ప ఎట్లా ఆడుతుందో ఫ్యాన్సే లేరు అన్నాడు జనసేన ఎమ్మెల్యే.
ఫ్యాన్సే లేరు కదా, నీకు దమ్ముంటే, నువ్వు నిజంగా నీకు గుద్దల దమ్ముంటే December 6 నాడు ఆపి చూడు. నువ్వు ఏపీలో ఆపుతావేమో, ఏపీలో నీ థియేటర్లు ఉంటుంది, ఏపీలో నీ ప్రభుత్వం ఉందేమో. పాన్ ఇండియా అస్సలు తగ్గదలే. మా బొచ్చు కూడా ఫరక్ పడదు,
పుష్పని ఎవడో ఆపలేడు, పుష్పని ఎవడో ఆపలేడు అంతే.
బొచ్చు కూడా ఫరక్ పడతానాయి. కంటెంట్ సినిమాని, టాలెంట్ ఉన్నోని ఎవ్వడు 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 ఆపలేడు. ఇది శాసనం, శాసనం, ఇది తెలుగు ఇండస్ట్రీ శాసనం. కంటెంట్ ఉంటే ఎవ్వడైనా వస్తాడు, కంటెంట్ లేకపోతే నా బొక్క ఏ సినిమాలో ఆడవు. ఇది రాసి పెట్టుకోండి.